స్పేర్ పార్ట్స్ అంగడిలో మనకు అనుకూలంగా ఉంటే ఏ బండి Open చేస్తే ఏముంది భయ్య. నేను డిస్కోర్ అనేది ఇంజిన్ ఒకటి Open చేశాను. ఈ బండిలో నాలుగు గేర్వీల్స్ పోయే మన కస్టమర్ అయితే కడప నుంచో ఎక్కడి నుంచో వన్ ట్వంటీ కిలోమీటర్ జర్నీ చేసి వచ్చాయని చెప్పాడు. ఇంజిన్లో కంప్లైంట్ కాబట్టి పదే పదే Open చేసేది కాబట్టి ఈ బండిలో పోయిన నాలుగు గేర్ వీల్ వేసి బిగిస్తే కస్టమర్కి లైఫ్ ఎక్కువ వస్తుంది, నాకు బిగించిన డబ్బులకి హ్యాపీగా ఉంటుంది అనుకుని సరే గేర్ వీల్స్ తెద్దామని బజాజ్ షోరూమ్కి ఎగేసుకొని పరిగెత్తాను. ఆడ పోగానే అన్న డిస్కోర్ గేర్ వీల్స్ అనేది రావడం లేదు, చాలా రెస్పెక్ట్తో చెప్పాడు. ఏదో మనం వైన్ షాప్లో నిలబడుకుంటే లేదు పో ఆ బ్రాండ్ అన్నట్టు కాకుండా అన్న ఇప్పుడు రావడం లేదన్నా గేర్ వీల్స్ ఆపేస్తున్నారు అనగానే అది చెప్పిన విధానం చూసి నాకు హ్యాపీగా ఫీల్ అయ్యాను. గేర్ వీల్స్ లేకపోయినా పర్లేదు అనుకున్నాను. అది ఎత్తుకుని డైరెక్ట్గా నిస్సాండిగా పరిగెత్తాను. కృష్ణ నాలుగు గేర్ వీల్స్ కావాలి కృష్ణ అంటే అన్న ఒక ఫోర్ డేస్ టైం ఇవ్వగలిగితే నేను తెప్పించిస్తాను నీకు అన్నాడు. సరే తీసుకో అబ్బా అని చెప్పాను. ఆ ఫోర్ డేస్ పోయి టెన్ డేస్ టైం అయిపోయింది. టోటల్గా మనకైతే గేర్ వీల్స్ తెప్పించేది ఇచ్చారు. మీకైతే thanks భయ్య, ఎందుకంటే ఒక చిన్న వస్తువు అడగంగానే తెప్పించిన ప్రతి ఒక్క స్పేర్ పార్ట్ కూడా thanks. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరు తెప్పిస్తుంటారు, నో ప్రాబ్లం. ఒక్కొక్కరు గాయత్రి తెప్పిస్తుంటారు, నిస్సాని తెప్పిస్తుంటారు, కీర్తి తెప్పిస్తుంటారు, అందరూ తెప్పిస్తుంటారు. అడిగినప్పుడు మనకి మెకానిక్కి అడిగినప్పుడు ప్రతి స్పేర్ పార్ట్ కూడా తెప్పిస్తేనే కదా మేము పని చేయగలుగుతాం, నాలుగు రూపాయలు మీ దయవల్ల సంపాదించుకోగలుగుతాం. ఓకే, ఇక్కడ చూడండి టోటల్గా గెరువులు వచ్చాయి. గెరువులు నాలుగు గెరువుల్స్ నేను కస్టమర్కి చెప్పినప్పుడు భయ్య మన బండిలో నాలుగు గేర్వీల్స్ పోయినాయి, మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది అంటే కస్టమర్ ఏం చెప్పాడు, ఓకే భయ్యా అని చెప్పన్నారు. అంటే ఇక్కడ ఇంజిన్లో సామాను పదే పదే Open చేసి వేసుకునేది కాదు కాబట్టి ఇక్కడ కస్టమర్ని ఆఫ్ చేసి పెట్టా. కస్టమర్ దాదాపు ట్వంటీ డేస్ ఆఫ్ చేసి పెట్టా నాలుగు గేర్వీల్స్ కోసం. అయితే ఈ గేర్వీల్స్ కానీ లేకుండా అలాగే వేసేయడం వల్ల ఏంటంటే ఇంజిన్ అనేది అంత ఫ్రీగా ఉండదు. ఎందుకంటే మనం ఇంజిన్ Open చేసినప్పుడు ప్రతి ఒక్కటి చెక్ చేసుకుని వేసామంటే కస్టమర్కి లైఫ్ ఎక్కువ వస్తుంది, కస్టమర్గా నేను తీసుకున్న డబ్బులకి నాకు ఆనందంగా ఉంటుంది. ఇక్కడ స్పేర్ పార్ట్ అంగడి వాళ్ళకి కస్టమర్కి ఇద్దరికి thanks, ఎందుకంటే తెప్పించారు కాబట్టి, ఇక్కడ కస్టమర్ అనేది వెయిట్ చేశారు కాబట్టి. మధ్యలో నేను కానీ హ్యాపీగా ఫీల్ అయ్యా. Thank you.